సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, వీరమల్లు కోసం Balakrishna గారు ఇప్పుడు రంగంలోకి దిగుతున్నట్టుగా ఒక వార్త సర్క్యులేషన్ లో ఉంది సార్. ఎందుకంటే తొందరలో ప్రమోషనల్ యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశారు కదా. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ గెస్ట్ గా Balakrishna గారు వస్తున్నారంటూ వార్త అయితే ఉంది సార్. మరి వస్తున్నారా? వస్తే ఎలా ఉంటుంది? ఆ సినిమా ప్రభావం ఇంకెంత పెరిగే అవకాశం ఏమన్నా ఉందా? ఎంట్రీగా ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే Balakrishna రావటం అనేది pawan kalyan సినిమా ఈవెంట్కి nanadamuri balakrishna గారు రావటం అనేది ఒకప్పుడు వార్త కానీ ఇప్పుడు వార్త కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కూటమిలో ఉన్నారు, వారు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్నారు, వీరు జనసేన ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో. కాబట్టి కూటమి తాలూకా వ్యవహారంగానే చూడాలి. ఇది వాళ్ళ మధ్య రాజకీయ మైత్రి ఉంది, అది సినిమా మైత్రిగా ఎలాగూ నడుస్తుంది. అలాగే చిరంజీవితో మొదటి నుంచి Balakrishna గారికి ఫ్రెండ్షిప్ ఉంది, ఆ కుటుంబంతో కూడా ఉంది. అలాగే గతంలో nanadamuri balakrishna గారి బర్త్డేకి pawan kalyan వెళ్ళి విష్ చేయటం ఇవన్నీ చూసాం మనం. కాబట్టి అందులో భాగంగానే ఆయన వస్తున్నాడు. రెండోది కల్చరల్గా కూడా, భావజాల పరంగా కూడా nanadamuri balakrishna కూడా ఇప్పుడు pawan kalyan ఏదైతే నమ్ముతున్నాడో, దేన్నైతే ఆచరిస్తున్నాడో దాన్నే ఆయన కూడా నమ్ముతున్నాడు, ఆచరిస్తున్నాడు. ఆ తరహా సినిమాలో నటిస్తున్నాడు. అఖండ తాలూకా కంటెంట్ అదే, అదొక అగ్రెసివ్ కంటెంట్.
అవును.
దాదాపు ఇవి రెండు కూడా జాతీయవాద ప్రచారం కోసం తీస్తున్నటువంటి సినిమాలే, జాతీయవాదపు ఫార్ములా చిత్రాలే హరిహర వీరమల్లు, అఖండ టూ రెండు కూడా. కాబట్టి ఒకే ఆలోచన, ఒకే మార్గంలో ఉన్నటువంటి ఇద్దరు హీరోలు ఒకే వేదిక మీద నుంచి కనిపించి ఆ సినిమాని ఆయన ప్రమోట్ చేస్తాడు. అలాగే రేపు అఖండ తాలూకా ప్రమోషనల్ యాక్టివిటీలోకి pawan kalyan వెళ్ళినా ఆశ్చర్యం లేదు, లేదు చిరంజీవి గారు వచ్చి మాట్లాడినా ఆశ్చర్యం లేదు, రావచ్చు, మాట్లాడవచ్చు కూడా. కాబట్టి ఇది ఆశ్చర్యపోవాల్సిన అవసరమో లేకపోతే వార్తో కాదు. అయితే నందమూరి Balakrishna తో ఇక్కడ ఈవెంట్ చేస్తారు, ఓకే, కానీ ఇది మాత్రమే సరిపోతుందా ఈ సినిమాని ప్రమోట్ చేయటానికి? అంటే తెలుగు మార్కెట్లో pawan kalyan సినిమా రిలీజ్ అవుతుందంటే ఏ రకమైన ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఉన్నా లేకపోయినా జనాలు వెళ్ళిపోతారు, ఆటోమేటిక్గా థియేటర్కి వెళ్తారు. ఇది మార్నింగ్ షోకి హడావిడి ఉంటుంది డెఫినెట్గా. నెక్స్ట్ షో అంటే ఒక రోజు హడావిడి కనిపిస్తుంది అభిమానులది అభిమానులది జనరల్ పబ్లిక్ కూడా ఆయన సినిమా ఎలా ఉందో చూడటానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ సినిమా టాక్ తేడా వస్తే మాత్రం సెకండ్ షో టైంకే తేడాలు వచ్చేస్తాయి. అంటే జానీకి జరిగింది అది. జానీకి మార్నింగ్ షో హడావిడి నడిచింది, సెకండ్ షోకి వచ్చేసరికి టోటల్గా ఓపెన్ అయిపోయినాయి బుకింగ్లు.
ఇది ఏ సినిమాకైనా జరుగుతుంది. అసలు థియేటర్లకు జనాలు వెళ్ళటమే గగనం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ అగ్ర హీరోల సినిమాలకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంత థియేటర్కి వెళ్ళి టికెట్లు కొని సినిమా చూస్తారు అనేటువంటి ఒక హోప్తో ఉన్నారు అందరూ. మరి ఎంత ప్రభావం వేస్తుంది ఈ సినిమా అనేది చూడాలి. తెలుగు ప్రాంతాల్లో అయితే కొంత నడుస్తుంది, కానీ ప్రధానంగా ఈ సినిమాని ప్రమోట్ చేయాల్సింది ఇతర భాషల్లో, ముఖ్యంగా హిందీ మార్కెట్లో. హిందీ మార్కెట్లో ప్రమోషనల్ యాక్టివిటీ ముందు చేయాలి. ఇక్కడ నందమూరి Balakrishna ని పిలవటం అనే దానికంటే కూడా వీళ్ళు నార్త్ ఇండియన్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడానికి ఎక్కడ ఈవెంట్ చేస్తారు, ఎవరిని పిలుస్తారు అన్నది కీలకం. మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం ఈ విషయం. అయోధ్యలో గనక చేయగలిగితే ఆ కల్ట్కి ఈ సినిమాని కనెక్ట్ చేయటం ఈజీ అవుతుంది. ఉత్తరప్రదేశ్లో జరుగుతుంది కాబట్టి ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి పొలిటీషియన్స్ని, ముఖ్యంగా యోగి లాంటి వాడిని పిలిచి వేదిక మీద కూర్చోబెడితే ఆ కల్ట్ కొంత ఇది మా సినిమా అని ఓన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. తద్వారా అక్కడ కూడా ఓపెనింగ్స్ కనిపిస్తాయి. ఏఎం రత్నం గారు బయటపడటానికి ఒక అవకాశం దొరుకుతుంది. అందుకని లోకల్ ప్రమోషను, లోకల్గా జరుపుకునే ఈవెంట్లు, Balakrishna గారు రావటం, ఇవన్నీ పెద్దగా ఆశ్చర్యం కలిగించవు. కానీ జాతీయ స్థాయిలో ఈ సినిమా ప్రమోషన్కి ఏదైనా కార్యక్రమం తీసుకుంటున్నారా, కనీసం మాట్లాడించే ప్రయత్నమైనా చేస్తున్నారా సోషల్ మీడియాలో అనేది చూడాలి. లేదు ఫైనల్గా ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు రిలీజ్ అవటానికి ఒక వారం ముందు వరకు అది పాన్ ఇండియా రిలీజ్ అని హడావిడి చేసి చివరికి ఓటీటీలో పాన్ ఇండియా అది ఓటీటీలో మాత్రమే ఇతర భాషల్లో స్ట్రీమ్ అవుతుంది, థియేట్రికల్ రిలీజ్ మాత్రం కేవలం తెలుగులోనే అవుతుంది అనే సినిమాలు మనం చూసాం. హిట్ టూ హిట్ నాని నటించినటువంటి hit three hit three condition అదే.
అవును
తర్వాత ఈ మధ్య వచ్చినటువంటి ఇంకొక సినిమా పరిస్థితి కూడా అదే.
అవును
అందుకని ఇలా ఇలా జరిగిపోతుందా అనే డౌట్ కూడా ఉంది జనాలకు. ఎందుకు డౌట్ ఉంది అంటే ఇది జాతీయ స్థాయిలో ఒక ఈవెంట్ ప్లానింగ్ చేస్తున్నట్టుగా ఇప్పటిదాకా కనీసపు వార్త బయటకు రాలే. ఇంకా వారం రోజుల్లో సినిమా రిలీజ్ ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళు ఇక్కడ కాదు కాన్సన్ట్రేట్ చేయాల్సింది, అక్కడ హిందీ మార్కెట్లో కాన్సన్ట్రేట్ చేసి అక్కడ బిజినెస్ కనుక చేస్తే కొంత ఈ సినిమా పెట్టినటువంటి ఖర్చులు, ఈ ఐదేళ్లు కట్టుకున్న వడ్డీలు మ్యాచ్ అవుతాయి. ఆ మ్యాచ్ చేయటానికి, కష్టాల నుంచి బయటపడటానికి ఆ ప్రయత్నం ఏదన్నా ఏఎం రత్నం గారు చేయగలిగితే బాగుంటుంది. లోకల్ ప్రమోషనల్ యాక్టివిటీ మీద ఎవరికీ పెద్ద శ్రద్ధ లేదు. ఇది చేసినా చేయకపోయినా pawan kalyan సినిమాకి వెళ్ళే జనాలు వెళ్తారు. వాళ్ళు బయటకు వచ్చి పాజిటివ్ టాక్ చెప్తే మిగిలిన జనాలు కదులుతారు థియేటర్లకి. లేకపోతే ఫోన్లో చూసుకోవడానికి పరిమితం అయిపోయి థియేటర్ల దగ్గర మర్నాటి నుంచి జనం కనిపించే అవకాశాలు తగ్గుతాయి. అందుకని ఇది కాదు చేయాల్సిన పని. జాతీయ స్థాయిలో ఏం చేస్తున్నారు, జాతీయ స్థాయి ఈవెంటు ఈ పద్ధతిలో కనుక చేస్తే అది మొత్తం తెలుగు ప్రాంతాల్లోనూ అలాగే దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ప్రభావం వేస్తుంది అలాంటి భారీ ఈవెంట్ చేయగలిగితే.
ఎందుకు చేయట్లేదు సార్? కావాలని అవాయిడ్ చేస్తున్నారు. ఇంకా వన్ వీకే ఉంది కదా.
వన్ వీకే ఉంది, అదే ప్లాన్ చేస్తున్నట్టుగా ఇప్పటివరకు వార్తలేం రాలేదు బయటికి. అది కీలకం. ఇది చివరికి ఫైనల్గా ఓటీటీలో పాన్ ఇండియా అంటారేమో అనే డౌట్ ఉంది. చూడాలి మరి ఏఎం రత్నం గారు బయటపడటానికి ఏం చేస్తారు, ఎలా చేస్తారు.